మానవ జీవిత వృద్ధికి, మానవ జీవిత అభివృద్ధికి కారణం పుస్తకం. అసలు పుస్తకం ఎందుకు చదవాలి అని మనం ప్రశ్నించుకుంటే హిరణ్యకశిపుడు వాళ్ళ బిడ్డ ప్రహ్లాదుడికి ఇలా చెప్తాడు, చదవనివాడు అజ్ఞుండగు, చదివిన సత్ అసత్ వివేక చతురత కలుగు. అంటే నాయనా ప్రహ్లాద, చదవకపోతే అజ్ఞానిగా మిగిలిపోతావు. అజ్ఞానం అంటే ఏది మంచో ఏది చెడో తెలుసుకోలేకపోవడం. మంచి చెడు తెలుసుకోవాలంటే ఈ లోకంలో పుస్తకాన్ని మించిన మార్గం కానీ, పుస్తకాన్ని మించిన బాట కానీ, పుస్తకాన్ని మించిన మంచి త్రోవ కానీ ఇంకొకటి లేదు మిత్రులారా. అందుకనే తనకు ఉరి వేసే క్షణం ముందు వరకు కూడా పుస్తక పఠనం చేస్తూ గడిపిన వ్యక్తే మన యువ స్ఫూర్తి భగత్ సింగ్. బెర్ట్రాండ్ రస్సెల్ ఒక మాట అంటారు, మరిచిపోకుండా నా సమాధి పైన రాయండి, ఇక్కడ పుస్తకాల పురుగు శాశ్వత నిద్రలో ఉందని. ఎంత మంచి మాటలు, ఎంత మంచి ఆలోచనలు. అలాగే మానవుడు సృష్టించిన వాటిలో గొప్పది ఏది అన్నప్పుడు కొంచెం కూడా ఆలోచించకుండా పుస్తకం అని సమాధానం ఇచ్చారు ఆల్బర్ట్ ఐన్స్టీన్. అంతేకాదు మిత్రులారా, నాకు మీరు ఇంకా ఈ జైల్లో ఏ స్వేచ్ఛ ఇవ్వవద్దు, పుస్తక పఠనానికి అనుమతినివ్వండి, అదే నాకు స్వేచ్ఛ అంటాడు నెల్సన్ మండేలా. అంతేకాదండి, కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని ఆచరణలో చూపించిన ఆధునిక కమ్యూనిస్టు మహర్షి లెనిన్ ఇలా అంటారు, తుపాకీ కంటే పెద్ద ఆయుధం పుస్తకం అని. పేదరికం నుంచి మేధావిగా, మాన్యుడిగా, పెద్ద నటుడుగా ఎదిగిన మనసున్న చార్లీ చాప్లిన్ ఏం చేసేవాడంటే, ఒక్కో చిత్రం నటించాక తనకు వచ్చిన పారితోషికంలో మొదటి వంద డాలర్లకు మంచి పుస్తకాలు కొనేవాడు. బ్రిటిష్ దేశంలో అత్యుత్తమ మేధావిగా పరిగణించబడే విన్స్టన్ చర్చిల్ ఇలా అంటాడు, ఒక పిల్లవాడికి మీరు ఇవ్వాల్సిన గొప్ప బహుమతి ఏది అంటే పుస్తకమే. మరి నేడు మన తల్లిదండ్రులు కార్లు ఇస్తున్నారు, బంగళాలు ఇస్తున్నారు, వాటితో పాటు ఇచ్చే డబ్బుతో పుస్తకాలు ఇవ్వడం లేదు కాబట్టే వాళ్ళు వ్యసనాల పాలవుతున్నారు. అది మనం కళ్ళ ముందు చూస్తున్నాం కూడా. అబ్రహం లింకన్ అమెరికా పదహారవ అధ్యక్షుడిగా ఇలా అంటారు, నేను ఇంతవరకు చదవని పుస్తకాన్ని తీసుకువచ్చి నన్ను కలిసిన వ్యక్తి నా ప్రాణ స్నేహితుడవుతాడు. అవునండి, అబ్రహం లింకన్ పేదరికం నుంచి అమెరికన్ అధ్యక్షుడుగా పట్టాభిషేకం పొందే వరకు అతన్ని నడిపించింది మంచి పుస్తకాలే. వెయ్యి పుస్తకాలు చదివిన వ్యక్తి ఉంటే చూపండి, అతడే నా మార్గదర్శి అంటాడు జూలియస్ సీజర్. ఇంకా చెప్పాలంటే, ప్రపంచ పటంలో కనిపించే ప్రతి మూలకు వెళ్ళాలని ఆశపడుతున్నావా? అయితే గ్రంథాలయానికి వెళ్ళమన్నారు టెస్కార్డ్స్ మేధావి.
ఇంగర్సాల్ అనేటటువంటి ఓ మనసున్న మనిషి ఏమంటాయంటే, జీవితం విరక్తి చెందినప్పుడు లేదా కొత్త జీవితం ప్రారంభించాలి అనుకున్నప్పుడు ఓ మంచి పుస్తకం చదివి మొదలుపెట్టు అన్నారు. అది చేస్తే ఎప్పటికీ నీతోటే ఆనందం. ఆధునిక కాలంలో మానసిక తత్వవేత్తగా చెప్పబడేటటువంటి సిగ్మండ్ ఫ్రాయిడ్ ఎలా అంటారు, వ్యాయామం ఎలా శారీరక ఆరోగ్యమో అలా పుస్తక పఠనం మనకు వ్యాయామం, ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంతేకాదు, భారతమాత ప్రియపుత్రుడు, విశ్వమానవ మిత్రుడు అయిన స్వామి వివేకానంద ఇలా అంటారు, పుస్తక పఠనం అనే అలవాటు ఉన్న వ్యక్తిని ఆ అలవాటు పరిపూర్ణ మనిషిగా మార్చేస్తుంది. అదే పుస్తక పఠనం. అర్థమైంది కదా మిత్రులారా? ప్రముఖులకు ఎందరికో వెలుగు పంచింది, వారిని వెలుగులోకి ముంచింది, వెలుగులోకి తెచ్చింది పుస్తకాలే. చదవాలి అనే ఆలోచన, ఆసక్తి ఉండాలే కానీ ఎన్నో మంచి పుస్తకాలు వేల సంఖ్యలో ఉన్నాయి. మీరు చదవండి, మీ చుట్టూ ఉన్న వాళ్ళ చేత చదివించండి, ఆనందంగా జీవించండి. అసలు భారతీయ కర్మ సిద్ధాంత ప్రకారం కూడా మరణించినా మన వెంట ఉండేవి, ఆ తరువాత జన్మకి మనతో వచ్చేవి మూడే. ఒకటి చేసిన పుణ్యం, రెండు చేసిన పాపం, మూడు చదివిన పుస్తక జ్ఞానం. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. ఒక్క మాట మిత్రులారా, ఈరోజు అక్షయ తృతీయ. అంతేకాదు, భారతీయ జాతీయ స్ఫూర్తి దాయిని అయిన మహాభారతాన్ని మన జాతీయ మహర్షి వేదవ్యాసుల వారు వినాయకుడి చేత రాయించడం ఈరోజే ఆరంభించాడు. మనం కూడా మంచి పుస్తకాలను రాయడానికి ముందుగా మంచి పుస్తకాలను చదువుదాం. మరొక్కసారి భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.